Vijayawada city B R T S రోడ్కి సత్యనారాయణపురంకి చాలా దగ్గరగా ఉండే అయోధ్య నగర్ ప్రైమ్ లొకేషన్లో రెండు వందల యాభై ఏడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ ప్రాపర్టీ అనమాట అండి. దీంట్లో మనకి ఏడు కమర్షియల్ షట్టర్స్ అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి నాలుగు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. పైన కూడా ఒక పెంట్ హౌస్ అనేది ఇచ్చారు. చూడొచ్చండి, బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. సో చూడొచ్చు మీరు స్క్రీన్లో ఒకసారి. చుట్టూ అంతా కూడా మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. సో రోడ్స్ అన్నీ కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో చూడొచ్చు మనం ఏరియా అంతా కూడా. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి మనకి నెలకి రెంట్స్ అనేవి సుమారుగా లక్ష యాభై వేల పైనే రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా నాలుగు కోట్ల తొంభై లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు అనమాట అండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే మీకు డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో చూడొచ్చు అనమాట అండి మీరు. బిల్డింగ్ అనేది టూ రోడ్ ఫేస్ కార్నర్ అనమాట.